ప్రభుత్వం లేదా వివిధ రాజకీయ పార్టీలు ఎన్నికల సమయంలో ఇచ్చే వాగ్దానాలు ప్రజలకు భారం కాకుండా ముందు జాగ్రత్తగా ప్రణాళికబద్ధంగా మేనిఫెస్టోలు పెట్టి హామీలు ఇవ్వాలి. అది ఏ పార్టీ అయినా కావచ్చు. కూటమి ప్రభుత్వం కూటమి తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాం, ప్రయాణం చేసుకోవచ్చు అని చెప్పారు. రెండు మాసాలు అవుతూ ఉంది, ఊసే లేదు. అడపదడప మీడియాలో వస్తున్నాయి మహిళలకు ఉచిత ప్రయాణం ఉంటుంది ఉంటుంది అన్నారు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అన్నారు, ఇంతవరకు ఊసే లేదు. ఏదైనా వాగ్దానాలు కర్ణాటకలో చూడండి, ఎన్నికల మరుసటికి అధికారంలో వచ్చిన వెంటనే ప్రయాణం చేశారు మహిళలు. మీరేమైనా చేసుకోపోండి, మా ఇష్టం, మేము ఎక్కేస్తామన్నారు. తెలంగాణలో అంతే. తర్వాత కొన్ని జాగ్రత్తలు ఇవి ఉండాలి అవి ఉండాలని నిబంధనలు పెట్టారు. సరే, ఏదేమైనా ప్రయాణం చేశారు. సామాన్యులకు, ముఖ్యంగా మహిళలకు, కూలి పనిచేసే వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఏది ఏమైనా వాగ్దానాలు చేసేటప్పుడు ఆచితూచి వాగ్దానాలు ఇవ్వాలి. అదేవిధంగా స్పష్టమైన ఒక తేదీ చెప్పండి, ఖచ్చితంగా ఫలానా రోజున ఉచిత ప్రయాణం అని చెప్పండి. నాంచుడు పోతున్నారు ఎందుకట్లా? ఒకవైపు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసింది గత ప్రభుత్వం, కష్టాలు మాత్రం అట్లనే ఉంది. ఈ ఉచిత ప్రయాణం వల్ల మూడు వేల కోట్ల రూపాయలు భారం పడుతుంది, తప్పదు. మీరిచ్చిన వాగ్దానాలు ప్రజలకు భారం పడకుండా జాగ్రత్తలు తీసుకొని ప్రణాళికబద్ధంగా చేయాలని మేము కోరుతున్నాం. సంస్థ బా ఆర్టీసీ సంస్థ బాగుండాలి, ఇచ్చిన వాగ్దానాన్ని వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శిగా నేను కోరుతున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైనా హామీ ఇస్తే అమలు పరుస్తుంది. ఆ తర్వాత వచ్చే ప్రభుత్వాలు ఏమి హామీ పరచాలంటే కూడా ఆలస్యం అవుతా ఉంది. ఎందుకు? ఒక ప్రణాళిక లేకపోవడం వల్లనే కదా. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత ప్రయాణం బస్ సౌకర్యాన్ని వెంటనే అమలు పరిచేందుకు చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను.